తాటినగర్ గ్రామ రోడ్డు పరిస్థితి దారుణంగా తయారైంది. గుంతలమయంగా మారిన రోడ్లపై ప్రయాణం నరకంగా మారిందని వాపోతున్న వాహనదారులు రోడ్లు మరమ్మతు చేయాలని. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండల కేంద్రంలోని తాటినగర్ గ్రామానికి వెళ్లే రహదారి కంకర బయట తేలడంతో ద్విచక్ర వాహనదారులు, ఆటో యాజమానులు, కౌటాల మండల కేంద్రానికి అనేక రకాల పనుల నిమిత్తం వెళ్లే ప్రయాణికులు, అత్యవసర సమయంలో ఆసుపత్రులకు వెళ్లే రోగులు నానా అవస్థలను పడుతున్నారు. ఈ రహదారిపై కంకర తేలి ప్రమాదాలు జరుగుతున్నాయని పలుమార్లు అధికారులకు, ప్రజాప్రతినిధులకు మొరపెట్టుకున్నా నాకెందుకులే అని విని విననట్లు ఉండి పట్టించుకోవడం లేదని తాటినగర్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు పాఠశాలకు ఆటోలలో వెళ్లడానికి నానా అవస్థలు పడాల్సిన పరిస్థితి తప్పడం లేదు. మహిళలకు అర్ధరాత్రి పురిటి నొప్పులు వస్తే ఆసుపత్రికి తీసుకువెళ్లే సమయంలో ఆ బాధ వర్ణనాతీతం. ద్విచక్ర వాహనదారులు ఈ రహదారి గుండా వెళ్లే తరుణంలో ఎన్నోసార్లు కంకర రహదారిపై జారిపడి ప్రమాదాలు జరిగిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి రహదారికి మరమ్మతులు చేయాలని తాటినగర్ సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.